ఓం శాంతి. అవ్యక్తమాసం ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మీ శక్తివంతమైన మనస్సు ద్వారా సకాష్ అందించే సేవ చేయండి. స్వమానం, నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. యోగాభ్యాసం, నేను ఆత్మ బాబాతో పాటు పరంధామ నివాసిగా అయ్యి విశ్వ కళ్యాణ భావనతో పాటుగా భూగోళంపై ఉన్న ప్రకృతితో సహా విశ్వంలోని సర్వాత్మలకు శుభభావన, కళ్యాణ భావనలతో సకాశిస్తున్నాను. ధారణ, స్నేహము మరియు యోగం యొక్క బ్యాలెన్స్ ఉంచాలి. చింతన, విశ్వ కళ్యాణకారిగా కావడానికి ఏ ఏ మాటలపై బ్యాలెన్స్ కావాలి? ఓం శాంతి.